సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవం కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహిస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు అన్నారు. ఆ రోజు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హైదరాబాద్లో జెండా ఎగరవేస్తారని తెలిపారు. నల్లగొండ జిల్లా చిట్యాల మండలం గుండ్రాంపల్లి గ్రామంలో నిజాం నిరంకుశ పాలనకు అమరులైన కుటుంబాలను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో రామచంద్రరావు మాట్లాడుతూ
బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారు, అదేవిధంగా మున్సిపాలిటీ అధ్యక్షులు నరేష్ గారు.
లక్ష్మణ వాళ్ళందరూ గుర్తుపెట్టు. ఒక చెట్ల కింద కొందరు ఉన్నారు, రండి ఇక్కడ అని.
రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ విమోచనాన్ని ఎందుకు నిర్వహించడం లేదో చెప్పాలని కోరారు. నిజాం అకృత్యాలకు ఎంతోమంది బలయ్యారని రామచంద్రరావు ఆరోపించారు.
ఇప్పుడు ఉన్నటువంటి ఒక ఏదైతే ఆ కార్యాలయాల్లో పదిహేడు సెప్టెంబర్ నాడు భారతదేశ జెండా ఎగిరేసి జనగణమన పాడుతా ఉన్నారు. అది కేవలము భారతీయ జనతా పార్టీ ప్రయత్నంతో, విద్యాసాగర్ రావు గారి ప్రయత్నంతో జరుగుతుందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈసారి మనకు రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు పదిహేడు సెప్టెంబర్ నాడు. హైదరాబాద్ లో పదిహేడు సెప్టెంబరు అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం జరిపేటట్టు కావాలంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి. వచ్చే పదిహేడు సెప్టెంబరు వచ్చేసరికి వచ్చేసరికి నేను ఇరవై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉంటుంది. పదిహేడు సెప్టెంబరు మనం అధికారికంగా జరుపుకుంటామని చేసి నాకు పూర్తి నమ్మకం ఉంది ఈరోజు.